పోలీసుల వెర్షన్లో అతడు ఒక పైరసీ దొంగ, టాలీవుడ్ కోణంలో అతడు రాబిన్ హుడ్, సామాన్యుల మాటల్లో అతడు చిన్నపాటి దేవుడు. ఐబొమ్మ రవి చుట్టరా ఒక రక్తి కట్టించే వెబ్ సిరీస్ పరుగులు పెడుతోంది. రవి ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో టాక్ ఆఫ్ the టౌన్గా మారాడు. ఎవడైనా దొంగ దొరికితే చట్ట ప్రకారం శిక్షించండి అన్నది అన్ని వర్గాల నుంచి వచ్చే మాట. కానీ ఐబొమ్మ రవిని దొంగ అంటూనే దేవుడిగా కీర్తిస్తోంది ప్రేక్షకుల లోకం. అసలు దొంగలు టాలీవుడ్లోనే ఉంటారంటూ రివర్స్ అటాక్ దిగుతున్నారు మరికొందరు. ఎవరి వాదన ఎలా ఉన్నా ఇప్పుడు ఐబొమ్మ రవి రాబిన్ హుడ్తో పోల్చుతున్నారు. అయితే ఐబొమ్మ రవికి సోషల్ మీడియాలో రోజు రోజుకు మద్దతు పెరుగుతోంది. సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఐబొమ్మ ట్రెండింగ్లో ఉంది. పేదలు, మధ్యతరగతి వాళ్ళ కోసమే పైరసీ చేశాడంటూ పోస్టులు పెడుతున్నారు. అయితే థియేటర్ రేట్లు భారీగా పెంచడం వల్లే ఐబొమ్మకు అలవాటు పడ్డామంటూ ట్వీట్లు కూడా వస్తున్నాయి. సామాన్యులకు అందనంత రేట్లు పెంచి సినిమా థియేటర్లకు రానివ్వని పరిస్థితి తీసుకొచ్చింది టాలీవుడ్లోని కొందరు పెద్దలే అంటూ ఐబొమ్మ రవిని దేవుణ్ణి చేసి చూస్తోంది ప్రేక్షకుల లోకం. అతడు తమ దృష్టిలో హీరో అని, అసలు విలన్ టాలీవుడ్డే అని పాయింట్తో ఐబొమ్మ రవికి అండగా నిలుస్తున్నారు కొందరు ప్రేక్షకులు. తాజాగా ఖమ్మంలో ఒక ఆటో డ్రైవర్ ఏకంగా తన వాహనంపై రవి ఫోటోని వేయించేశాడు. తెలంగాణ రియల్ హీరో ఐబొమ్మ రవి అంటూ అక్కడే రాసుకొచ్చాడు. ప్రజెంట్ ఆ దృశ్యాలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఈ రేంజ్లో ఐబొమ్మ రవికి సపోర్ట్ వస్తుందని పోలీసులు, ఇటు బాలీవుడ్ పెద్దలు కూడా ఊహించలేదు. ఇది ఒక బిగ్ షాకే అనొచ్చు వాళ్ళకి. రవిని హీరోగా చూడ్డాన్ని ఇండస్ట్రీ ఖండిస్తోంది కూడా. ఐబొమ్మ రవిని అరెస్ట్ పై సీనియర్ అడ్వకేట్ నటుడు సివిఎల్ నరసింహారావు కీలక వ్యాఖ్యలు చేశారు. ఐబొమ్మ రవిని అంత రాబిన్ హుడ్లా చూస్తున్నారని, ప్రజలు ఇబ్బందులు పడితే సినిమాల్లో మాదిరిగా ఒకడు పుట్టుకొస్తాడని రవి నిరూపించాడన్నారు. ఆయన వెర్షన్లో అయితే సైబర్ క్రైమ్ను అడ్డుకునేందుకు ఐబొమ్మ రవిని డిపార్ట్మెంట్లో తీసుకోవాలని అప్పీల్ చేస్తున్న పరిస్థితి. ఈ రేంజ్లో ఐబొమ్మ రవికి క్రేజ్ పెరుగుతోంది.